హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగానే ఉన్నాము. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకైతే అర్థమైంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వచ్చేద్దాం. టమాటా మొక్కలు వేద్దామని ఫ్రెండ్స్, మేమైతే తోట మొత్తం శుభ్రం చేసాం కదా, శుభ్రం చేసాము. శుభ్రం చేసిన తర్వాత ఏమో ట్రాక్టర్ అయితే వచ్చిందండి. వచ్చి దుక్కు అయితే దున్నుతుంది. పొద్దునేనండి 6ంటికి అయితే వచ్చింది ట్రాక్టరు. అప్పుడు నేను కూడా తోటలో వచ్చేసాను. వచ్చి కొన్ని మిరపకాయలు ఉన్నాయి, మిరపకాయలు కోసుకొని ఇంటికైతే వెళ్ళాను. వెళ్ళి మళ్ళీ 9ంటికి అయితే మళ్ళీ తోటల నుంచి వచ్చేసాము. మా వారైతే డ్యూటీ నుంచి వచ్చారు. వచ్చిన తర్వాత ఏమో మా ఎద్దులండి, రాముడు భీముడు తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత అయితే సాళ్ళు తీసి మొక్కలైతే నాటేస్తామండి మేము. ఎప్పుడు ఆ ఇద్దరు పిల్లలే మాకు సాయం చేస్తుంటారు. మా పిల్లలైతే ఇంటికాడు లేరు కాదండి, స్కూల్లో అయితే ఉంటారు. వీళ్ళైతే మానేశారు. వాళ్ళు కూడా ఎంత తిట్టినా స్కూల్కి అయితే వెళ్ళట్లా. మా వారైతే అట్టా నిలువు తీద్దామని చెప్తుండు, నేనైతే అడ్డంగా తీద్దాం అన్నా. అయినా మా వారు చెప్పినట్టు అవుతుందండి అక్కడ పని అయితే. శివులు పాడండి నర్సరీ, అక్కడ నుంచి అయితే నార అయితే తెచ్చుకున్నాము. తెచ్చిన తర్వాత ఎంత టైం అయితే 3 అయింది. మొత్తం ఒకే రోజులో అయితే అయిపోయిందండి పని. 3ంటికి టమాటా మొక్కలు తీసుకొచ్చి నాటేసాము. నాటిన వీడియో అయితే తీయలేదండి, ఆ రోజు కొంచెం హడావుడిగా ఉంది కాబట్టి తీయడం కుదరలా. పిల్లలు కూడా లేరు కదండి. ఈ విధంగా అయితే నాటేసాము. చిన్న చిన్న మొక్కలండి, కనపట్లేదు అవి మీకు. ఈ సంవత్సరం దిగుబడి బాగా రావాలని మీరు మీ రైతు బిడ్డను ఎంకరేజ్ చేయాలండి, సపోర్ట్ చేయండి. బాయ్.